రోడ్డు భద్రతా నిబంధనలు పాటించి సురక్షితంగా గమ్యం చేరాలని ఆర్టీసీ ట్రాఫిక్ అధికారులు సూచించారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా విద్యార్థులతో కలిసి భారీ అవగాహన ర్యాలీ నిర్వహించారు. గోదావరిఖని బస్ డిపో నుండి బయలుదేరిన ర్యాలీ ఆర్టీసీ బస్టాండ్ పట్టణంలోని ప్రధాన కూడళ్ల మీదుగా సాగింది. ద్విచక్ర వాహనాలు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, మద్యం సేవించి వాహనాలు నడపరాదని వారు పేర్కొన్నారు. Road speed limits, signal rules పాటించి వాహనాలు నడపాలన్నారు. అతివేగం ఇతరులకు ప్రమాదమని, నిదానమే ప్రధానమని అధికారులు సూచించారు. తల్లిదండ్రులు విధిగా హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించే విధంగా పిల్లలు ఒత్తిడి తేవాలన్నారు. ప్రమాదరహితంగా వాహనాలు నడిపిన ఆర్టీసీ డ్రైవర్లకు గులాబీ పూలు ఇచ్చి అధికారులు అభినందించారు. ప్రతి ఒక్కరూ భద్రతా ప్రమాణాలను పాటించి క్షేమంగా ఇంటికి చేరాలని వారు కోరారు.
ట్రాఫిక్ మాసోత్సవాల్లో భాగంగా ఈరోజు ఆర్టీసీ బస్ డిపో వాళ్ళు కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాంట్లో ఎంబీఏ గారు, ట్రాఫిక్ వాళ్ళు, ట్రాఫిక్ పోలీస్, అలాగే విద్యార్థులకు అందరూ పార్టిసిపేట్ చేసి పబ్లిక్లో అవేర్నెస్ పెంచడం జరిగింది. ర్యాలీ తీయడం జరిగింది ఆర్టీసీ డిపో నుండి పైలన్ వరకు. దీని ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే పబ్లిక్లో అవేర్నెస్, హెల్మెట్ లేకుండా ఎవరు టూ వీలర్ తీయొద్దు, అతివేగంగా చేయొద్దు, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు, ఓవర్ స్పీడ్ చేయొద్దు, సిగ్నల్స్ పాటించాలి అనే ఉద్దేశంతో ర్యాలీ చేయడం జరిగింది. దీన్ని సహకరించిన విద్యార్థులకు, ఆర్టీసీ డిపార్ట్మెంటు, ఎంవీఐకి, అలాగే పట్టణ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు. Thank you.
Road భద్రతా మాసోత్సవాల సందర్భంగా ఈరోజు గోదావరి పట్టణంలో రవాణా శాఖ, ఆర్టీసీ అండ్ ట్రాఫిక్ వారి ఆధ్వర్యంలో ఈరోజు భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ప్రభుత్వ పాఠశాల నుండి విద్యార్థులు, అలాగే ఆర్టీసీ సిబ్బంది, ఇతరత్ర అందరం కలిసి ఈ రోడ్డు అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందులో ముఖ్య భాగంగా ఏమిటంటే యాక్సిడెంట్లు జరగకుండా నివారణ, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ట్రాఫిక్ రూల్స్ ఎలా పాటించాలి అనే విషయాల మీద అవగాహన కల్పించడానికి భారీ ఎత్తున ర్యాలీ తీయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి పాఠశాల విద్యార్థులు, ఆర్టీసీ సిబ్బంది, అలాగే పోలీస్ ట్రాఫిక్ సిబ్బందికి మా యొక్క ధన్యవాదాలు.
మాసోత్సవాల సందర్భంగా మరి గోదావరిఖని డిపో నుండి ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే రోడ్డు భద్రత అనేది ప్రతి ఒక్కరి బాధ్యత. మరి ఈ బాధ్యతను ప్రతి ఒక్కరు గుర్తెరగాల ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించడం కోసం ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ మాసోత్సవాల భాగంగా ఈరోజు మేము ఆర్టీసీలో డ్రైవర్స్ డే నిర్వహించుకుంటున్నాము. ఈ సందర్భంగా డ్రైవర్లందరినీ అభినందించడం జరిగింది. ఎవరైతే ప్రమాదరహిత డ్రైవర్లు ఉన్నారో వాళ్ళని సన్మానించుకోవడం జరిగింది. వారందరికీ మేము ఈరోజు ఘనంగా సత్కరిస్తున్నాము. అదేవిధంగా వాళ్ళను పూలతోని స్వాగతించి ఈ డిపోలో ఎలాంటి యాక్సిడెంట్లు ఆర్టీసీ వల్ల జరగకూడదని వారిని కోరుకుంటూ మరి ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా అవగాహన కల్పించాలని, ఎందుకంటే రోడ్డు ప్రమాదం అనేది తెలియకుండా జరుగుతుంది. ఆ చిన్న నిర్లక్ష్యం పెద్ద ప్రమాదానికి దారితీస్తుంది కాబట్టి ఎలాంటి నిర్లక్ష్యం ఉండదని, ట్రాఫిక్ నియమాల గురించి, రోడ్డు భద్రత గురించి ప్రతి ఒక్కరు అవేర్నెస్ క్రియేట్ చేయడానికి గురించి ఈ భారీ ర్యాలీ మానవహారం నిర్వహించడం జరిగింది.
వేరే వాళ్ళకి వేయండి సార్, ఇంకో డ్రైవర్ ఉన్నారు కదా.
బయట నుండే స్పీడును తగ్గించాలి.